Hi friends, welcome to Saidurga all in one. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి అరటికాయ ఎండు రొయ్యలతో అయితే కర్రీ చేయబోతున్నానండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఈ రెసిపీ ఎప్పుడు ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇదేం కొత్త రెసిపీ ఏం కాదండి, పాతకాలం నాటి రెసిపీ అనమాట. ఇక్కడ కర్రీ కోసం అరటికాయలు అయితే మూడు తీసుకున్నానండి. ఈ కర్రీ వచ్చేసి ఒక నలుగురికి అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కూర అరటికాయలు కూడా మనకి వేరేలా ఉంటాయి, అవి కూడా తెచ్చుకోవచ్చు. ఇవేంటంటే మన ఇంట్లో పండినేటి అండి, కొంచెం బాగా పచ్చిగా ఉన్నప్పుడే తీసుకున్నాను నేను. మీ దగ్గర లేకపోతే మన రైతు బజార్లో దొరుకుతాయి అనమాట అరటికాయలు, తెచ్చుకొని ట్రై చేయండి. ఇలానే పొట్టు తీసేసేయండి, దానిపైన ఉన్నది మనకి చాకుతో కూడా వచ్చేస్తుంది. మీ దగ్గర కత్తిపీట లేకపోతే చాకుతో కూడా తీసేయచ్చు. మరి లోపల కట్ చేసేయకుండా పల్చిగా తీసుకోండి చెక్కుని. ఇలా తీసేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసేసుకొని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం అనమాట. మనం బంగాళదుంప ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలానే ఇదిగోండి వాటర్లో వేసేసుకోవాలి వెంటనే, లేదంటే నలుపు వచ్చేస్తాయి అనమాట. వాటర్లో వేసేసుకోండి. వాటర్లో వేసుకుంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఉప్పు వేయలేదండి. ఇలా అన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి నీళ్ళలో. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని నేను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండు రొయ్యల్ని శుభ్రంగా అయితే నేను కడిగేసుకున్నానండి. పైన నడుము పైన ఉన్న కొంచెం గిల్లేసి వేడి నీళ్ళు వేసి కొంచెం కడిగేసుకొని నానబెట్టుకొని కడిగేసుకోండి. ఇసుక ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది అనమాట. మూడు నాలుగు సార్లు కడుక్కోండి, లేదంటే రొయ్యల్లో ఇసుక ఉంటుంది. అందుకనేసి బాగా నానబెట్టుకొని కడుక్కోండి. ఇక్కడ వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు ఎందుకంటే మనం ఎండు ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ వేయించేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే ఎక్కువ స్మెల్ అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళకి ఇల్లంతా కూడా స్మెల్ రాకుండా ఉంటుంది కరివేపాకు వేయడం వల్ల. ఇప్పుడు ఎండు రొయ్యలు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. వేసిన తర్వాత బాగా వేయించేసుకోండి వీటిని కూడా. ఇప్పుడు పసుపు అలానే ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు పసుపు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఉప్పు పసుపు వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్క బాగా మెత్తబడే వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇదిగోండి ఉల్లిపాయ ముక్క అంతా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక హాఫ్ టీ స్పూన్ చప్పున వేసాను. వేసిన తర్వాత మొత్తం కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత వచ్చేసి అరటికాయ ముక్కల్లోంచి నీళ్ళన్నీ తీసేసుకొని వాడేసుకొని ఇప్పుడైతే అరటికాయ ముక్కల్ని కూడా వేసేసాను. వేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ టమాటా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే ఒక టమాటా వేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. టమాటా వేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం మగ్గనివ్వండి.
మంటనైతే సిమ్లోనే ఉంచుకోండి, హైలో మాత్రం పెట్టద్దు, మాడిపోతుంది. ఇదిగోండి, జస్ట్ ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ అంతా కూడా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కారం, మీరు ఎంత అయితే స్పైసీ తినగలుగుతారో అంత కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు స్పూన్లు వేసాను. అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. కారం పొడి ధనియాల పొడి వేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేస్తున్నాను. వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోండి. అరటికాయ ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది, చూ జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే ముక్కలు ముక్కలు అది మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటైనా కలబెట్టుకోండి. కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు అయితే వేసానండి. ముక్కలో కొంచెం ములిగేంత వరకు నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసిన తర్వాత మూత పెట్టుకొని మీకు ఎంతైతే పులుసు కావాలో అంతవరకు ఉడికించుకొని ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇక్కడ బాగా దగ్గర కొడుతున్నానండి. మీకు కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని మనం పులుసులాగా కూడా దించుకోవచ్చు దీన్ని. ఇక్కడ మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టుకొని జస్ట్ ఒక్క రెండు నిమిషాలు అయితే సిమ్లో ఉడికించుకున్నానండి. కొంచెం దగ్గర పడింది కూర అయితే. నాకు ఇంకా ఇంత పులుసు కూడా వద్దు, నేను ఇంకొంచెం దగ్గరికి అయితే చేస్తానన్నమాట. ఇంకొంచెం దగ్గర ఉడికించుకుంటాను. అందుకనేసి ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం దగ్గరికి అయ్యేంత వరకు అయితే ఉడకబెట్టుకున్నానండి. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉండగా నేనైతే ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్ అనేది. ఇదిగోండి, నాకు ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మీకు ఇంకా పులుసుగా కావాలంటే ఇంకా పులుసులా కూడా దించుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా అరటికాయ ఎండ్రాయిల్ కర్రీ ఎలా చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. అలానే చాలామంది చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు అనమాట. ప్లీజ్ మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అనేది చేరుతుందనమాట. అందుకనేసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాం.